శ్రీకాళహస్తి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి ప్రజలందరూ అమూల్యమైన ఓటు ముద్రించి అఖండ మెజారిటీతో గెలిపించేందుకు శ్రీకాళహస్తి నియోజక ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు.
సంగటి శివకుమార్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు చింతబత్తయ్య యాదవ్, తెలుగుదేశం పార్టీ నాయకులు సంగటి రవీంద్రారెడ్డి, తిరుమలశెట్టి వెంకటరమణ, ఏర్పేడు మండల జనసేన పార్టీ అధికార ప్రతినిధి బండారు సురేంద్ర ఈ నెల పన్నెండవ తారీఖున శ్రీకాళహస్తి నియోజకవర్గం ఉమ్మడి శాసనసభ్యులు అభ్యర్థిగా ప్రమాణ స్వీకారోత్సవం చేయుచున్న బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి, కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థి నారా చంద్రబాబు నాయుడికి మేర్లపాక పంచాయతీ ప్రజల తరపున నాయకులు, అభిమానులు, కార్యకర్తలు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ప్రసంగించారు.
నమస్కారం. కాళహస్తి ప్రజలకు బొజ్జల సుధీర్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించిన ప్రజలందరికీ ఆర్థిక శుభాకాంక్షలు. పెట్టిన సూపర్ సిక్స్ ప్రజల్లోకి అఖండంగా వెళ్ళింది. అవ్వాతాతలకు పెన్షన్ నాలుగు వేలు అయితేమి, ఉచిత బస్సు ప్రయాణం అయితేమి, మూడు గ్యాస్ సిలిండర్లు అయితేమి, ఇది మహా అద్భుతంగా ప్రజల్లోకి వెళ్ళింది. అఖండ మెజారిటీతో కూటమి సభ్యుని గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నమ్మి ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధి, చంద్రబాబు నాయుడు రెండు పట్టాలుగా రైలు పట్టాల మాదిరి అభివృద్ధి పరిగిస్తాడని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అది ఏ
మా కాళహస్తి నియోజకవర్గ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ అఖండ మెజారిటీతో గెలిపించినందుకు ఎంతో ధన్యవాదాలు. ఇది ప్రమాణ స్వీకారం చేసేదానికి చంద్రబాబు నాయుడు, బీసీ అంటేనే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అంటేనే బీసీ. వీళ్ళందరికీ చంద్రబాబు నాయుడు అఖండ మెజారిటీతో గెలిపించినందుకు ధన్యవాదాలు. పన్నెండవ తేదీ ప్రమాణ స్వీకారం చేసేదానికి ప్రతి ఒక్క పంచాయతీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు గెలిపించినందుకు. సుధీర్ రెడ్డి గారికి పన్నెండవ తేదీ ప్రమాణ స్వీకారం చేస్తున్న నా శుభాకాంక్షలు.
మళ్ళీ శ్రీకాళహస్తి నియోజకవర్గ కూటమి జనసేన బీజేపీ అభ్యర్థులకు తెలుగుదేశం నాయకులకు నా శుభాకాంక్షలు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి మన కాళహస్తి నియోజకవర్గంలో మధుసూదన్ రెడ్డిని ఒక్క ఛాన్స్ జగన్మోహన్ రెడ్డి వచ్చి మధుసూదన్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించాం. గెలిపించిన సందర్భంగా మధుసూదన్ రెడ్డి ఎక్కడ చూసినా అక్రమాలు, ఆ భూ కబ్జాలు, ఇసుక మ్యాప్ ఇది మైనింగ్ మొత్తం భూ కబ్జాలతో కాళహస్తి నియోజకవర్గం అల్లకల్లోలం చేశాడు. ప్రజలందరూ ఈ సూరి రెండు వేల ఇరవై నాలుగులో ఓటమితో మన జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక స్వల్ప ఇది ఆధిక్యతతో కూడా చేయలేక తెలుగుదేశానికి అఖండ విజయం చేకూర్చినారు. మా మేర్లపాక ప్రజలు నాయకులకు ధన్యవాదాలు. మా మేర్లపాకలో కూడా ఎన్నో ఏళ్ళుగా టీడీపీకి చాలా తక్కువ మెజార్టీ వచ్చింది. ఈ సూరి టీడీపీకి నూట యాభై ఏడు ఓట్లు మెజార్టీతో మా కష్టపడి మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ అందరూ పనిచేశారు. ఇది చిల్లర మెజార్టీతో గెలిపించినందుకు నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన బొజ్జల సుధీర్ వెంకటరెడ్డి సు ఎమ్మెల్యే వెంకటరెడ్డి సుధీర్ రెడ్డి గారికి నా సు హృదయపూర్వక శుభాకాంక్షలు. మన మేర్లపాక అయినటువంటి పదహైదు గత పదహైదు సంవత్సరాలుగా వైసీపీ నాయకులు ప్రజలను నొప్పిపెట్టి ఎన్నో విధాలుగా ఏపిస్తూ ఓట్ల బలం ప్రజలను ఎన్నో విధాలుగా ఇబ్బందులు చేస్తూ మన గ్రామంలోని అనేక విధాలుగా కుటుంబ కుటుంబ సభ్యులతో కలిసి ఓట్లు పడనీయకుండా ప్రతి ఒక్కరూ వైసీపీ నాయకులు మన తెలుగుదేశానికి ఎన్నో విధాలుగా అరాచకంతో బయట బయట రానియకుండా ఈ ప్రజలను నిప్పు పెడుతూ ఉన్నారు. ఇప్పుడు మన ఎమ్మెల్యే అయినటువంటి పన్నెండవ తేదీ మన ఎమ్మెల్యే వెంకటేశ్వర వెంకట సుధీర్ రెడ్డి గారు పన్నెండవ తారీఖున మన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తూ చేస్తున్నటువంటి ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. కానీ
నా పేరు సురేంద్ర, మాది మేర్లపాక, ఏర్పేడు మండల అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను జనసేనకి. ఈరోజు వైఎస్ఆర్సీపీ అనే పార్టీ వాళ్ళు ఈ మాటకి ఓడిపోవడానికి కారణం కూటమి అభ్యర్థులు, ఇటు తెలుగుదేశం అభ్యర్థులు, ఇటు బీజేపీ అభ్యర్థులు, జనసేన వాళ్ళంతా కలిసికట్టుగా చేసి ఈరోజు కాళహస్తి నియోజకవర్గంలో సుధీర్ రెడ్డి గారిని అఖండ మెజార్టీ గెలిపించినారు. వీళ్ళందరికీ గాను ఈరోజు ఈ నెల పన్నెండో తారీఖున సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యే పదవికి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కనుక వాళ్ళకి నా శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై
జై
జై చంద్రబాబు నాయుడు,
జై
చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై
జై జై పవన్ కళ్యాణ్, జై నారా లోకేష్,
జై
లోకేష్, జై సుధీర్ రెడ్డి,
జై ఎన్డీఏ కూటమి,
జై.
జై సుధీర్ రెడ్డి.
జై సుధీర్ రెడ్డి గారు.
జై.